హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను పాలక్ పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పాలక్ పన్నీర్ని చాలా విధాలుగా ప్రిపేర్ చేయొచ్చు, కానీ అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే బేసిక్ పాలక్ పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. మొదట స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో వాటర్ పోసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. అందులోనే 4 నుంచి 5 కట్టల దాకా పాలకూరను కాడలతో సహా వేసి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పాలకూర బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసిన పాలకూర అంతా పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఈ పాలకూర అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఈ పాలకూరనంతా యాడ్ చేసుకోవాలి. అందులోనే 4 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను మరియు 1 కప్పు దాకా ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. అందులోనే 3 పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్, అసలు మిస్ చేయొద్దండి. ఎందుకంటే ఆనియన్స్ సరిగ్గా వేగకపోతే కర్రీ టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదండి. ఇందులోనే నేను కొద్దిగా బటర్ని యాడ్ చేస్తున్నాను. బటర్ యాడ్ చేయడం వలన పాలక్ పన్నీర్ అనేది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే నేను ఫ్రెష్గా నూరిన జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత అందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ పేస్ట్ అంతా యాడ్ చేసుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తెరిచి ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకొని అందులోనే
1.5 టీ స్పూన్ దాకా కారం పొడిని, ఇంకా 1.5 టీ స్పూన్ల దాకా జీలకర్ర పొడిని, 1.5 టీ స్పూన్ల దాకా ధనియాల పొడిని, 1.5 టీ స్పూన్ దాకా గరం మసాలాని,
ఇందులోనే కసూరి మేతిని కొద్దిగా క్రష్ చేసి తీసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలానంతా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవి వేయిస్తుండగానే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు అందులోనే గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే పనీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి.
పన్నీర్ క్యూబ్స్ని డైరెక్ట్గానే వేయాలండి, ఇవి వేయించిన అవసరం లేదు. ఈ పన్నీర్ ముక్కల్ని మిక్స్ చేసుకున్నప్పుడు చాలా స్లోగా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే ఇవి స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ గిన్నె లేకపోతే ఒక 2-3 డేస్ కలెక్ట్ చేసిన పాల మీగడని గ్రైండ్ చేసుకొనైనా వేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ కర్రీని రోటీ లెగ్ కానీ పులావ్ లెగ్ కానీ చాలా బాగుంటుంది. Thanks for watching and please do subscribe.